కస్టమర్లను State Bank of India alert చేసింది. ఎస్బీఐ డెబిట్ కార్డు నిర్వహణ ఛార్జీలను పెంచినట్టు పేర్కొంది. పెంచిన కొత్త ఛార్జీలు వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్టు వెల్లడించింది. గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయల వరకు పెంచింది. ఎస్బీఐ వెబ్సైట్లో పెరిగిన కొత్త ఛార్జీలు పొందుపరిచింది. క్లాసిక్, గ్లోబల్, కాంటాక్ట్లెస్ డెబిట్ కార్డులపై బ్యాంకు నూట ఇరవై ఐదు రూపాయలు వసూలు చేస్తోంది. ఏప్రిల్ నుంచి దీన్ని రెండు వందల రూపాయలు చేసింది. యువ, గోల్డ్, కాంబో కార్డులపై ఇప్పుడు నూట డెబ్బై ఐదు రూపాయలు ఛార్జీ ఉండగా కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వందల యాభై రూపాయలకు సవరించింది. అలాగే ప్లాటినం డెబిట్ కార్డు ఛార్జీని రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై ఐదు రూపాయలకు పెంచింది. ప్రైడ్ ప్రీమియం బిజినెస్ కార్డుపై మూడు వందల యాభై రూపాయల వార్షిక నిర్వహణ ఛార్జీలను వసూలు చేస్తోంది. దీన్ని నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకు సవరించింది. కొత్త ఛార్జీలన్నిటికీ జీఎస్టీ అదనంగా ఉంటుందని పేర్కొంది. ఇకపోతే వివరాలు. Classic, silver, global contactless debit కార్డులతో సహా డెబిట్ కార్డుల వార్షిక నిర్వహణ ఇలా మారనుంది. నూట ఇరవై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలకు పెరిగింది. జీఎస్టీ కూడా అదనం. యువ, gold, combo debit card, my card వంటి డెబిట్ కార్డులు కూడా వార్షిక మెయింటెనెన్స్లో ఇలా పెరిగింది. నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలకు పెరిగింది. జీఎస్టీ అదనం. ఎస్బీఐ ప్లాటినం డెబిట్ కార్డు వార్షిక నిర్వహణ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై ఐదు రూపాయలకు పెరిగింది. జీఎస్టీ అదనం. Pride premium business debit card వంటి ఎస్బీఐ డెబిట్ కార్డులకు వార్షిక నిర్వహణ ఛార్జీలు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకు పెరిగింది. జీఎస్టీ అదనం.